సింగరేణి కార్మిక ఉద్యోగ సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా మీ అందరికీ సింగరేణి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మార్పు కోసం, గనుల మనుగడ కోసం, ఉద్యోగుల భవిష్యత్తు కోసం ఈ నెల ఇరవై ఏడున జరిగే సింగరేణి ఎన్నికల్లో ఐఎన్టీసీకి భారీ విజయాన్ని అందించాలని కోరుతున్నాను. ఏడేళ్ల సుదీర్ఘ కాలం తర్వాత సింగరేణిలో తిరిగి ఎన్నికలు జరగబోతున్నాయి. కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం ఓటమి భయంతోనే ఈ ఏడేళ్లు పాటు ఎన్నికలు నిర్వహించలేదనేది మనందర మన కార్మిక సోదరులందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ ప్రభుత్వంలో టీబీజీఎస్కే అసమర్థత పాలనలో ఎంతకాలం విసిగిపోయాం. నియామకాల్లో కోతలు, నాయకుల అరాచకాలతో సింగరేణి నిర్వీర్యమైంది. రేపటి ఎన్నికల్లో మీరిచ్చే తీర్పుతో ఈ ఈ అరాచకాలకు స్వస్తి పలుకుదాం. కార్మికులందరి సంక్షేమం కోసం సరికొత్త పందాన్ని అవలంబిద్దాం. మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక నుంచి రెండేళ్లకు ఒకసారి పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించుకుందాం. దీనిని దృష్టిలో ఉంచుకొని ఐఎన్టీసీ గడియారం గుర్తుపై ఓటేసి భారీ విజయాన్ని అందించాలని మీ అందరికీ మరొక మారి విజ్ఞప్తి చేస్తున్నాను.